ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఈరోజు సంస్కారాల పరివర్తన గురించి చెప్తున్నారనమాట. ఏం చెప్తున్నారో మహావాక్యాలు తెలుసుకుందామా? ఎప్పుడు కూడా పలానిది ఉంటే నేను చేస్తాను అని సంకల్పం చేయకండి. పలానిది ఉంటే నేను సేవ చేస్తాను, ఇలాంటి సంకల్పాలు చేయకండి. దాత స్థితి యొక్క సంస్కారం ఉన్నవారికి అన్ని వైపుల నుండి సహయోగం స్వతహాగానే లభిస్తుంది. మనకి ఇవ్వాలనే ఏంటి సంస్కారం ఉంటే అన్ని వైపుల నుండి కూడా మనకి ఏదో ఒక విధంగా సహయోగం లభిస్తుంది అని అంటున్నారు బాబా. కేవలం ఆత్మల ద్వారానే కాదు, ప్రకృతి కూడా సమయానికి సహయోగి అవుతుంది. ఎవరైతే దాతగా అవుతారో ఆ పుణ్యానికి ఫలంగా ఆ ఆత్మకు సమయానికి సహయోగం మరియు సఫలత సహజంగానే లభిస్తాయి. ఇది సూక్ష్మ లెక్క. అందువలన సదా దాత స్థితి యొక్క సంస్కారాన్ని ప్రత్యక్ష రూపంలో ఉంచుకోండి. ఎప్పుడు ఇచ్చేవారుగా ఉండాలి కానీ తీసుకునేవారుగా ఉండకూడదు. అందుకే ఈ సంస్కారాన్ని ప్రత్యక్ష రూపంలో ఉంచుకోండి అని బాబా అంటున్నారు. పుణ్యఖాత ఒకటికి పది రెట్లు ఫలం ఇస్తుంది. కనుక రోజంతట్లో నోట్ చేసుకోండి. సంకల్పం ద్వారా, వాణి ద్వారా, సంబంధ సంప్రదింపుల ద్వారా పుణ్యాత్మగా అయ్యి పుణ్యఖాతను ఎంత చేసుకున్నాను అని. సంకల్పం ద్వారా, వాణి ద్వారా, సంబంధ సంప్రదింపుల ద్వారా పుణ్యాత్మగా అయ్యి పుణ్యఖాతాను ఎంత జమ చేసుకున్నాను అని. సేవ ద్వారా పుణ్యఖాత జమ అవుతుంది కనుక పుణ్యఖాత జమ చేసుకుంటున్నారు కదా. కానీ వెనకటి సంస్కారాల యొక్క బరువు ఏదైతే ఉందో అది యోగ జ్వాల ద్వారానే భస్మం అవుతుంది, సాధారణ యోగం ద్వారా కాదు. ఇప్పుడు యోగం అయితే అందరూ చేస్తున్నారు, కానీ పాపమైతే భస్మమయ్యే జ్వాల రూపం లేదు. పాపం భస్మమయ్యే జ్వాల రూపం లేదు అంటున్నారు బాబా. అలాంటి యోగం లేదు అని యోగమైతే చేస్తున్నారు. అందువలనే కొద్ది సమయం సంస్కారాలు భస్మం అవుతున్నాయి, మరల వచ్చేస్తున్నాయి. సంస్కారాలు పరివర్తన అవ్వకపోతే వ్యర్థ సంకల్పాలు కూడా వస్తాయి.
సమయం కూడా వ్యర్థంగా పోతుంది, నష్టం కూడా వస్తుంది అని బాబా అంటున్నారు. మన సంస్కారాలు, పాత సంస్కారాలు ఏవైతే ఉన్నాయో ఈ సంస్కారాలు పరివర్తన కాకపోతే వ్యర్థ సంకల్పాలు వస్తాయి, సమయం కూడా నష్టపోతుంది అని అంటున్నారు బాబా. పూర్తిగా భాగ్యమే నష్టపోతుంది అని బాబా అంటున్నారు. అయితే ఇప్పుడైతే పరిస్థితిని చూస్తే తెలుస్తుంది కదా అంతిమ సమయం వచ్చేసింది అని. కాబట్టి ఇప్పుడు అందరూ కూడా ఆ వ్యక్తివాన్ని చదివి బెనిఫిట్ పొందుతారని అనుకుంటున్నాను. అలాగే బాబా ఈ సమయంలో ఏంటి అంటే మనస సేవ చేయమంటున్నారు. చాలా తీవ్రంగా మనస సేవను పెంచండి అని మనస సేవ కోసం ఎన్నో మురళీలు నడిపించారు బాబా. అందరు కూడా బాబా ఆజ్ఞానుసారం నడుస్తారని, మీ పుణ్యఖాతాన్ని ఇంకా జమ చేసుకుంటారని, అన్ని దుఃఖాల నుండి విముక్తి అవుతారని నా యొక్క శుభభావన. ఓం శాంతి.